ఓకే,
ముక్కలు భలే కనిపిస్తున్నాయి కదా,
ముక్కలు మాత్రం కేగా కనిపిస్తున్నాయి వారిది.
గ్రేవీ కూడా బాగుంది నరసు ఈరోజు మాత్రం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు అనమాట. ఈ రోజు మా టీంతో కలిసి మేమైతే ఒక మేక అయితే తీసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేక అయితే కాలుస్తున్నాము చూడండి. ఇదిగో నరేష్ వాళ్ళు అయితే కాలుస్తున్నారు. మనం కూడా సాయం చేద్దాం వీళ్ళకి. ఇలానే కాలుస్తారా?
బాగా కడుగు గోపి.
కొంచెం కొంచెం పోయిరా, కొంచెం కొంచెం పోయిరా సూత్ర.
చూడు
చాలు చాలు.
అటుపక్క రాయా కోన్లు, ఇటుపక్క రాయి.
ఇటుపక్క ఇటుపక్క నరేష్ గాడికి తెలుసు అన్నీ. పోసి పోసి. గోపి, మన వంట మాసానికి కదా ఇది, తలకాయ వంట మాసం.
నరేష్ వంట మాసానికే తల మాసము. ఇలా ఎందుకు కొడుతున్నానంటే ఎముకలు ఉన్నాయి కదా, చిన్న చిన్న పీసులుగా అయితే విడిపోతాయి అన్నమాట. ఇగో చూస్తారు కదా, రాలిపోతున్నాయి.
ఈ మాత్రం పీసులు సరిపోద్ది కదా గోపి?
చిన్నవి కట్ చేయాలి.
కత్తికి పద్మలు లేదేమో తెగట్లేదు ఇది.
ఇంతసేపు కోసాం కదా బాలు, చాలాసేపు కోసుకున్నాం. అసలు పెద్ద కత్తే తెగట్లేదు.
ఇవైతే నల్లి నల్లి బొక్కలు అంటారా
నల్లి బొక్కలే.
అదనమాట. మనకి ఈరోజు మస్తు
ఏ బాలు ఇది కట్ చేయలేదు, ఇది
కట్ చేయలేదా? కట్ చేద్దామా? నిండిపోద్దేట ఇది
అలాగే ఉంది, సరిపోద్దేమో బాలు, సరిపోద్ది.
సరిపోద్దా?
ఓకే,
గ్రేవీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం mutton అయితే వేసుకుందాము.
కానీ మీరు ఎలాగండి అటు
గోబీ mutton తెచ్చేయరు, వేసే mutton వేసే
చేయితోటేసి
రాకపోదు,
మెల్లగా
కిందన పడిపోతాయి. ఓకే, కలిపేసుకుందాము.
కలపడం అవుతుందా భారతి?
అవ్వట్లేదే,
అవట్లేదా?
కొద్దిగా చిన్నదైపోయింది డేక్సా.
పట్టేదేం లేదు, చిన్నదైపోయిందా? జాగ్రత్త కలుపు.
ఈ విధంగా కలిపితే గ్రేవీ అనేది పడుతుంది అనమాట ముక్కలకి. ఓకే, biryani కూడా రెడీ అయిపోతుంది. ఇటువైపు mutton కూడా రెడీ అయిపోతుంది. ఇదిగో.
లేదమ్మా
ఓకే, మూతేసి నీటి కలిపాను. మంచిగా కనిపిస్తుంది చూడు గణేష్. ఇగో ముక్కలు ఏ విధంగా కనిపిస్తుందో, గ్రేవీ గట్టిగా ఉంది కదా, మామూలు లేదు. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే పసుపు అయితే వేసుకుందాము. ఇది చిన్నది అయిపోయింది, ఇది డేక్సా తిప్పడానికి కావట్లేదు.
బామర్ది భారతి
నరేష్,
ఏంటి ఏంటి కష్టపడుతున్నావు?
డేక్సా చిన్నది అయిపోయింది, కలపడానికి కావట్లేదు ఇది.
ఏమైనా ఉందా వంట? సూపర్ రా.
అని కొంచెం వాటర్ వేసుకుందాం కదా, వాటర్ వేసాం, వాటర్ వేద్దాం శేఖరు.
కొద్దిగా వేసుకుందాం.
గ్రేవీ మాత్రం మంచిగా ఉందిరా.
ఉమ్.
వాటర్ పోదాం కొద్దిగా.
కలుపు కానీ కలిపిన తర్వాత వేసుకుందాం.
ముక్క ఉడికిందో లేదో చూడు, ఉడికింది లేదు చూడు ఒకసారి.
సూపర్ ఉడికింది. ఫస్ట్ కొద్ది కొద్దిగా ఇస్తాను, తర్వాత ఇంకా కావాలనుకుంటే అడగండి.
చాలు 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 చాలు.
మా గారికి ఇక్కడ ఇస్తాను. రెండోసారి ఎందుకు?
నాగేలే.
এটা এটা কোথাও দেখছা কি?
ఇప్పుడు మా చిన్నాన్నకైతే ఒకటి ఇద్దాం రండి.
ఈ లైన్ మొత్తం మీ నాన్నలు ఉన్నారు.
అందరు నాన్నలు అయిపోయారు అక్కడ. రే ఏట్రా ఆకలేస్తుందా? మరేమి
వాడు ఏదో చేస్తున్నాడు చూడు biryani కి.
ఏడు చేస్తున్నావురా? ఒరే నువ్వు అరటి ఆకు మొత్తం చింపేసావేటా?
బాలు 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 చాలా బాగుంది.
ఈరోజు అన్నిటికీ బాగానే పెట్టారు. మా దసరా పండుగకి ఇదే పండుగ అయిపోయింది మాకు. నిన్న చేద్దామంటే నిన్న చేయడానికి అయిపోయింది, కానీ వర్షం ఒకటి. ఈరోజు చేస్తున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. పిల్లల జిల్లంతా కలిసి చేస్తున్నాము, అన్నిటికీ బాగానే ఉంది.
అందరికి పిల్లలు భోజనాలు పెట్టారు. చిన్నలకి పెద్దలకి అందరికీ భోజనం మాత్రం తిరగలేదు. రెస్టారెంట్ వంటలాగా ఉంది, తిరగలేదు. biryani బాగుంది, ఈ mutton కూడా బాగానే ఉందండి.
అందరికి పిల్లలకి మాకు కూడాను బాగానే పెట్టారు.
తిను. చిన్న పిల్లలు అయితే సిగ్గుపడిపోతున్నారు,
అమ్మా ఎలాగుందమ్మా? బువ్వ బాగుందా?
సిగ్గుపడుతున్నారు చిన్నవాళ్ళు కదా.
బాగుందా? బాగుంది.
ఎలా కొద్దిగా కొద్దిగా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు వీడియో కొంతమంది పెద్దవాళ్ళకి అలానే పిల్లలు కూడా ఈ చిన్న భోజనం అయితే పెట్టగలిగామన్నమాట.